మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. తనకు Congress మంత్రి పదవి ఇస్తానని చెప్పారని, కానీ అది ఆలస్యమైనా పర్వాలేదు, కానీ నియోజకవర్గ ప్రజలకు అన్యాయం చేయొద్దన్నారు. ప్రజల కోసం తాను ఎంత దూరమైనా వెళ్ళటానికి సిద్ధమేనన్నారు. ఇంతకు ముందు కూడా తాను రాజీనామా చేస్తే అభివృద్ధి జరిగిందని వ్యాఖ్యానించారు. గతంలో తమ నియోజకవర్గానికి అన్యాయం జరిగితే ప్రభుత్వం మొత్తం అక్కడికి వచ్చేలా చేశారని రాజగోపాల్ రెడ్డి గుర్తు చేశారు. మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగితే ఎలాంటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటానని చెప్పారు.
BRS ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే అసెంబ్లీ సాక్షిగా ఎంత చెప్పినా వినకపోతే నా రాజీనామా చేసి మొత్తం ప్రభుత్వమే మునుగోడు ప్రజల కాళ్ళకాడికి తీసుకొచ్చినా అని చెప్పిన. ఆ రోజు నేను రాజీనామా చేయకపోతే వచ్చిన ప్రభుత్వం మీ చౌటుప్పల్ నారాయణపూర్ రోడ్ అవునా, చౌటుప్పల్ కాడ వంద పడకల ఆసుపత్రి అవునా, మీ గట్టుపల్లి మండలం అవునా, చండూరు రెవెన్యూ డివిజన్ అవునా, శివన్నగూడెం రిజర్వాయర్ భూ నిర్వాసితులు పైసలు వచ్చినా, ఈ డెవలప్మెంట్కి నిధులు వచ్చినా మునుగోడుకు రాజీనామా చేస్తే అప్పుడు కదిలిండు. అప్పటిదాకా లెక్క చేయలే. మొన్న లచ్చమ్మగూడెం సబ్ స్టేషన్ ఓపెనింగ్ చెప్పిన, నాకు హామీ ఇచ్చిన మాట వాస్తవము, తిరిగి Congress పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తా అని, అది ఆలస్యమైనా పర్వాలేదు, నేను ఎదురు చూస్తా, ఓపిక ఉంది, నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగే ఏ పని చేసినా సరే నా నిర్ణయం ఎంత దూరమైనా పోతా అని చెప్పి చెప్పిన. అంటే దాని అర్థమైంది, మీరు అర్థం చేసుకోవాల్సింది. మీరు ఎవరైనా ఆలోచన చేయొచ్చు, రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటే అది ఎవరి వల్ల అయ్యే పని కాదు.